ఈ దసరాకి చాలామంది సెలబ్రిటీస్ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్లు అయితే షేర్ చేసుకుంటున్నారు. కొందరు ప్రొఫెషనల్ విషయాలు చెప్తే మరికొంతమంది వాళ్ళ పర్సనల్ విషయాల్ని అభిమానులతో షేర్ చేసుకుంటున్నారు. అలా షేర్ చేసుకున్న వాళ్ళల్లో ఒకరు మన Samantha Ruth Prabhu. Samantha social మీడియాలో ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉంటారు. అటు ప్రొఫెషనల్ లైఫ్ అండ్ ఫ్యామిలీ మూమెంట్స్ని తన ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. శామ్ ఈ మధ్యలో సినిమాల్లో పెద్దగా కనిపించకపోయినా సోషల్ మీడియా ద్వారా ఎప్పుడూ తన అప్డేట్స్ని షేర్ చేస్తూ తన ఫ్యాన్స్కి టచ్లో ఉంటుంది. సమంత అయితే దసరా రోజున శామ్ షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఇంటికి డెకరేషన్ చేసి న్యూ బిగినింగ్స్ అంటూ పోస్ట్ చేసింది శామ్. సమంత కొత్త ఇల్లు కొనుక్కున్నారు అని ఆ ఫోటో చూస్తే తెలుస్తుంది. ఇంటి బయట శామ్ అని కూడా రాసి ఉంది. చేయితో పె పెళ్ళై డివోర్స్ అయిన అదే ఇంట్లో ఉంది సమంత. కొత్త ఇంటికి షిఫ్ట్ అవబోతున్నారు ఇప్పుడు శామ్. పోస్ట్ చూసిన వాళ్ళంతా వెడ్డింగ్ అప్డేటా లేదా హౌస్ అప్డేటా అనేది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇక అది క్లారిటీ రావాలంటే శామ్ నెక్స్ట్ పోస్ట్ కోసం వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.